విశిష్ట చరిత్ర కలిగిన నూట యాభై ఏళ్ల eluru పడమర వీధి అమ్మవారి jatara సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులకు, యావత్ మంది ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. కొత్తగా దక్షిణ వీధి వారు కూడా మేము కూడా చేసుకోవటం అనేది అడిగారు. తప్పనిసరిగా వాళ్ళని కూడా ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదనే ఉద్దేశంతో వాళ్ళని కూడా చేసుకోమని చెప్పాం. ఇందులో కొంతమంది కుట్రదారులు చేరి విష ప్రచారం చేస్తున్నారు. దాన్ని ముందుగా ప్రజలందరూ కూడా తిప్పికొట్టాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకోవడం జరుగుతుంది. ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి కమిటీ వాళ్ళకు ఉంటది, ఎవరి భక్తి వాళ్ళకు ఉంటది. అమ్మవారు ఆశీస్సులు అనేది eluru నియోజకవర్గ ప్రజలందరి మీద ఉండాలి. ఏ అమ్మవారైనా ఒకటే, వీధులు తేడా అయినా మనం అందరం ఒకటే అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి విష ప్రచారం చేసే వాళ్ళని తిప్పికొట్టవలసిన బాధ్యతను ప్రతి వ్యక్తి కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నా. అమ్మవారి jatara అనేది eluru మనోభావాలకు సంబంధించింది. ఎందుకంటే ఒక ఆచారం ప్రకారం నేను నిన్న కూడా ఏదో ఒక మూఢనమ్మకం అన్నానంటే దాన్ని కూడా ప్రచారం చేశారు వాళ్ళు, పొద్దున్నే news డెస్క్ లో పెట్టారు. విదేశాల్లో ఉన్నా సరే eluru వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆవిడ ఆశీర్వాదం తీసుకుంటాం అనేది ఒక ఆచారం. ఆచారాన్ని ఎవరో కూడా తప్పించలేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే చెడుగా వార్త వచ్చినప్పుడు దాన్ని ప్రచారం చేయకోకుండా దాన్ని ఖండించవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా చూస్తున్నారు, మంచి చేసేవాడిని చెడు చేసేటట్టుగా చేయడానికి విష ప్రచారం జరుగుద్ది. ఆ విష ప్రచారాన్ని తిప్పుకోవలసిన బాధ్యత మీడియా సోదరులు కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ, మరి jatara సందర్భంగా మరి అందరూ కూడా ఈ మూడు నెలల పాటు ఏదైతే ఇక్కడ ముడుపు కట్టిన కాడి నుంచి మూడు నెలల పాటు ఈ jatara మహోత్సవం జరుగుద్దో భక్తులందరూ కూడా eluru ప్రజానీకం అంతా కూడా ఈ jatara పాల్గొని తప్పనిసరిగా అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొంది eluru చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ jatara జరిగేటట్టుగా ప్రజలందరూ కూడా సహకరించాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ.